రాజమండ్రిలోని శ్రీ చైతన్య కాలేజ్ హాస్టల్లో దారుణ సంఘటన వెలుగులోకి వచ్చింది. 10వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థిని మరో ఇద్దరు స్టూడెంట్స్ పైశాచికంగా వేధించారు. 10 రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హాస్టల్లో ఉన్న సీసీ కెమెరాను ఇద్దరు విద్యార్థులు తీసేయడంతో ఆ విషయాన్ని ప్రిన్సిపాల్కు చెప్పిన అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం శంకర్గుప్తం గ్రామానికి చెందిన గుర్రం విన్సెంట్ ప్రసాద్ను దారుణంగా హింసించారు. అయితే సీసీ కెమెరా విషయం చెప్పినందుకు ప్రతీకారంగా ఆ ఇద్దరు విద్యార్థులు ఐరన్ బాక్స్తో విన్సెంట్ ప్రసాద్ పొట్ట భాగం, చేతులపై విచక్షణ రహితంగా వాతలు పెట్టి అతన్ని తీవ్రంగా గాయపరచడంతో ప్రస్తుతం రాజోలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే భయంతో తనకు జరిగిన దారుణాన్ని ఎవరికీ చెప్పకుండా బాధిత విద్యార్థి గుర్రం విన్సెంట్ ప్రసాద్ ఉండిపోయాడు. ఇక తల్లిదండ్రులు కార్పొరేట్ హాస్టల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదివిస్తుంటే తమ కుమారుడికి ఇలాంటి పరిస్థితి రావడం దారుణం అని పేర్కొన్నారు. తన కుమారుడు ఎదుర్కొన్న వేధింపులపై తల్లి లక్ష్మీ కుమారి కన్నీటి పర్యంతమైంది. ఈ ఘటనపై స్టూడెంట్ తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. అక్కడ ఒక లాస్ట్ సండే, నేను 10వ తరగతి చదువుతున్నాను. లాస్ట్ సండే నేను బ్యాగ్ కోసం కిందకు వస్తుంటే మా ఫ్రెండ్స్ ఇద్దరు సీసీ కెమెరా తీస్తూ నన్ను ఒకసారి అటు తిరిగి చూడమన్నారు. చూస్తే ఎవరు లేరని చెప్పి లోపల సీసీ కెమెరా పీకేసి నా బ్యాగ్ లో పెట్టారు. నా బ్యాగ్ లో పెట్టి ఆ రోజంతా నా బ్యాగ్ లోనే ఉంది. నెక్స్ట్ రోజు మా ఫ్రెండ్ బ్యాగ్ లో పెట్టేయమన్నాడు, పెట్టేశాను. ఆ రోజే హాస్టల్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళిద్దరిని పిలిచారు. వాళ్ళిద్దరూ నన్ను పిలిచారు. వీడు ఉన్నారు సార్ మాతోటి, వీడిని అడగండి అంటే నేను ఫస్ట్ అబద్ధం చెప్పాను హాస్టల్ ప్రిన్సిపల్ సార్కి, వీళ్ళు నాకు కనబడలేదు సార్ అని. తర్వాత హాస్టల్ ప్రిన్సిపల్ సార్ నిజాయితీగా నిజంగా ఒప్పేసుకోరా అని చెప్తే నిజం ఒప్పేసుకున్నాను, వాళ్ళిద్దరే పీకర్ సార్ అని. ఆ రోజు కరెక్ట్ గా మధ్యాహ్నం 1 గంట తర్వాత నన్ను రూమ్ లో పిలిచి మొత్తం అంతా కొట్టేసి, ఎందుకు చెప్పావు అని మొత్తం కొట్టేసి, ఐరన్ బాక్స్ పెట్టేసి, ఇంకోసారి అన్న చేస్తావా అని కొట్టేసి, మొత్తం తొడల మీద, అరకాల మీద, పొట్ట మీద కొట్టేసి, పొట్ట మీద ఐరన్ బాక్స్ పెట్టి, చేతి మీద కూడా ఐరన్ బాక్స్ పెట్టి కాల్ చేశారు. నా.